Chaganti Malathi YouTube ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో మా అత్తగారు మాఘమాసంలో చేసుకున్న కైలాస గౌరి ఉద్యాపన ఆవిడ ఎలా చేసుకున్నారు, ఈ విషయాలన్నీ తెలియజేయబోతున్నాను. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. నేను అందించే వీడియోల నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ నోములు పట్టడానికి ఉత్తమమైనటువంటి రోజులుగా రథసప్తమిని, శివరాత్రిని చెబుతూ ఉంటారు. ఆ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు కథ చదివి అమ్మవారిని పూజించి అక్షింతలు వేసుకోవాలి. వీలు కుదిరినప్పుడు ఉద్యాపన చేసుకోవచ్చు. ఈ పైన చూపిస్తున్న పుస్తకం అమ్మమ్మ గారిది. దీంట్లోంచే కథలు చదివి మా ఇంట్లో వాళ్ళందరూ నోములు పడుతూ ఉంటారు. అచ్చొచ్చిన పుస్తకం ఇది. తాడేపల్లిగూడెంలోని సర్వమంగళాదేవి ఆలయంలో మా అత్తగారు ఈ నోము నోచుకోవడం జరిగింది. స్వగృహంలో కానీ, పారేటువంటి నదికి దగ్గరగా ఉన్నటువంటి ఆలయంలో కానీ నోమును సాధారణంగా పడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ నోము పట్టేటువంటి విధానంలో కొంత భేదం ఉంది. పూజ చేసుకుని అక్షింతలు వేసుకున్న రోజే ఆ రోజే ఉద్యాపన చేసుకుంటూ ఉంటారు. అలా కూడా ఈ నోమును నోచుకోవచ్చు. ఉద్యాపన చేసేటువంటి రోజు తెల్లవారుజామునే లేచి పెద్దవారి చేత తలపైన అంటే మాడు మీద నూనె పెట్టించుకుని మంచి ఆశీర్వచనాన్ని పొందాలి. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, ఆయురారోగ్యాలతో పదిళ్ళు కట్టి 25 మందిని కని పందిరి నిండిన సంసారంతో వీరంతా తనవారై ఊరందరికీ తల్లో నాలికై నిత్యం 10 విస్తళ్లు వేసి తీయిస్తూ ఆడపడుచుల్ని ఆదరిస్తూ అయిన వారిని కనిపెట్టుకుని అడిగిన వారికి లేదనకుండా అడగని వారికి కాదనకుండా నీ ఇంటి సిరి సంపద పెంటపోగలాగా పెరిగి ఆనందంగా ఉండాలి, షష్ఠి పూర్తి చేసుకోవాలి అని ఆశీర్వచనం ఇస్తారు పెద్దవారు. తలంటు స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరిస్తారు. భర్తకు నమస్కరించి పూజకు అనుమతిని తీసుకుని పసుపు వినాయకుడిని పూజిస్తారు. ఇక్కడ రెండు జంటలు కూర్చుని ఈ కైలాస గారు నోము నోచుకుంటున్నారు. ఒకటి మా అత్తగారు మా మామగారు, రెండవది మా పినత్తగారు పినమామగారు. అంటే రెండు జంటలు సర్వమంగళాదేవి ఆలయంలో తాడేపల్లిగూడెంలో ఈ నోము నోచుకోవడం జరిగింది. కైలాస గౌరి నోములో ముందుగా పసుపు వినాయకుడిని చేసి పూజిస్తారు. వినాయకుడికి షోడశ ఉపచారాలు చేసి స్వామిని పూజిస్తారు. ఎటువంటి ఆటంకాలు కలగకుండా స్వామిని కోరుకుంటారు. ఆ తర్వాత గౌరీదేవి పూజ చేసి గౌరీ అష్టోత్తరాన్ని పఠించాలి. పసుపు కుంకాలతో అమ్మవారిని పూజించాలి.
ఫలాలు అమ్మవారికి సమర్పించి కర్పూర హారతులు సమర్పించాలి. పూజలో భాగంగా అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. వీటిని ఇంట్లో వారే వినియోగించాలి. ఆలయంలో అందరికీ పంచడానికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఫలాలను, తమలపాకులు, ఒక్కలు, అమ్మవారికి అయ్యవారికి పట్టుబట్టలు, దక్షిణ స్వామివారికి సమర్పించాలి. గుడిలో పూజ అనంతరం పసుపు కుంకాల్ని పూజారి గారు మనకు అందిస్తారు. అప్పటి నుంచి పసుపు కుంకాలు పంచే వరకు ఎవ్వరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఇది తప్పనిసరిగా పాటించాల్సిన ఖచ్చితమైనటువంటి నియమం. పూజారి గారు ఇచ్చినటువంటి పసుపు కుంకులను ఉద్యాపన చేసుకోవాల్సినటువంటి పసుపు కుంకాలతో కలిపి అందరికీ పంచాలి. ఈ ఉద్యాపనలో 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ వినియోగిస్తారు. అలాగే పసుపు కుంకాలతో పాటు గాజులు, జాకెట్ ముక్క, తాంబూలం తప్పకుండా ఇవ్వాలి. తాంబూలంలో తప్పనిసరిగా దక్షిణ పెట్టే ఇవ్వాలి. ఇది మర్చిపోకూడదు. ముత్తైదువులందరూ వచ్చిన తర్వాత వారి పాదాలకు పసుపు రాసి పారాణిని అద్దాలి. ఆ తరువాత మాత్రమే ఈ యొక్క పసుపు కుంకాలు పంచాలి. మొదటి వాయనాన్ని ఎప్పుడూ కూడా పుట్టింటి వారే అందుకోవాలి. పుట్టింటి వారు తప్పకుండా నోము చేసుకునేటువంటి వారికి బట్టలు పెట్టాలి. ముందుగా పుట్టింటి వారికి ఈ కైలాస గౌరీ వ్రతానికి సంబంధించినటువంటి పసుపు కుంకాల్ని అందిస్తారు. మొదటిసారి పసుపు కుంకలు ఇచ్చేటువంటి సమయంలో ఎడచారా పెడచారా అంటే ఆపోజిట్స్గా హ్యాండ్ని పెట్టి ఇవ్వడం అనేటువంటిది కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా వస్తుంది. పసుపు రాసి పారాణిని పెట్టిన తర్వాత ముత్తైదువుకు కుంకుమ బొట్టు పెడతారు. గంధాన్ని మెడకు పూస్తారు. ఆ తర్వాత పన్నీరు జల్లాలి. తీసుకునేవారు వారి కొంగుపై పళ్ళాన్ని పెట్టుకుంటారు. దోసల నిండా పసుపు కుంకాలు తీసుకుని ఎదుటివారి దోశల్లో పేపర్ మీద ఉంచుతారు. దానిపైన జాకెట్ ముక్క, తాంబూలం, పువ్వులు, దక్షిణ ఉంచుతారు. దోసల్లో ఉంచినటువంటి కుంకుమలోంచి బొట్టును తీసి అలంకరిస్తారు. పసుపు కుంకాలు అందుకునేవారు బొట్టు బనలోంచి బొట్టును తీసి ఎవరైతే నోము నోచుకుంటున్నారో వారికి పెట్టడం జరుగుతుంది. అక్షింతలతో ఆశీర్వాదాన్ని అందిస్తారు. ఈ విధంగా 12 గంటల్లోపు వచ్చినటువంటి ముత్తైదువులందరికీ పసుపు కుంకాలను అందిస్తారు. ఇదే
కైలాస గౌరి పూజ.
నోము ఇచ్చినటువంటి పసుపు కుంకాల్లో చివరిగా మిగిలినటువంటి పసుపు కుంకాల్ని పుట్టింటి వారికి అందివ్వాలి. తర్వాత నోము ముగిసినటువంటి సందర్భంలో భర్తకు మౌనంగానే పాదపూజ చేయాలి.
భర్త ఆశీర్వచనం అందగానే నోము చాలా చక్కగా జరిగిందంటూ మొట్టమొదటిసారి భర్తతో నోము తర్వాత మాట్లాడాలి. నోము నిర్విఘ్నంగా ముగిసింది కాబట్టి సంతోషంగా ఉందని చెబుతూ ఆనందాన్ని పంచుకోవాలి. ఆ తర్వాత అక్షింతల్ని తీసుకుని అక్షింతల చేత్తో పట్టుకుని నీళ్లల్లో వదులుతూ కైలాస గౌరీ నోము సంపూర్ణం అని చెబుతూ నీళ్లల్లో అక్షింతలు వదిలిపెట్టాలి. దీంతో ఈ నోము కాస్త పూర్తవుతుంది. వచ్చినటువంటి ముత్తైదులందరికీ అన్న సమారాధనతో ఈ కైలాస గౌరి నోము పూర్తవుతుంది.
శ్వేతవృషే సమారూఢ శ్వేతాంబరధరः శుచిః మహాగౌరీ శుభం దదాత్యా మహాదేవ ప్రమోదదా.
మహాగౌరి యొక్క నామాన్ని మనసులో తలుచుకుంటూ పసుపు కుంకాలు అందుకున్న తర్వాత తాళి భాగంలో కూడా కొంచెం కుంకుమను ధరించాలి. నిజానికి పసుపు కుంకాల పూజ అంటే 10 ఆమడ దూరం వెళ్ళైనా సరే పసుపు కుంకాలు అందుకోవాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కైలాస గౌరి నోము స్వయంగా చేసుకోకపోయినా చూసినా కూడా అనంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ నోములో మా కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ కైలాస గౌరి నోము మీరు ఎలా చేసుకున్నారు? మీరు కొత్త నోములు ఏం పట్టారో కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. Please watch, like.